హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో ఇన్స్టెంట్ చట్నీ పౌడర్ ప్రిమిక్స్ తయారీ విధానం చూపిస్తానండి. ఒకసారి ఈ పౌడర్ చేసి పెట్టుకున్నారంటే మీరు నెల రోజుల పాటు ఫ్రెష్గా ఉంటుంది. ముఖ్యంగా అయితే వర్కింగ్ ఉమెన్స్కి, బ్యాచిలర్స్కి చాలా బాగా హెల్ప్ అవుతుందండి ఈ చట్నీ పౌడరు. ఇది అన్ని రకాల బ్రేక్ఫాస్ట్లోకి చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడండి. ఈ చట్నీ పౌడర్ కోసం ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోండి. అందులోకి ఒక కప్పు వరకు అయితే పల్లీలు తీసుకున్నానండి. ఈ పల్లీలని లో టు మీడియం ఫ్లేమ్లో లోపలి వరకు చక్కగా ఫ్రై అయ్యే విధంగా పల్లీలను నిదానంగా వేయించుకోండి. మాడిపోకుండా చూసుకోండి. మనకి ఎక్కువ మాడినా కూడా టేస్ట్ అనేది చేదు వచ్చేస్తుందండి చట్నీ టేస్ట్. సో కరెక్ట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయినాయి లేదు ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకోండి. ఇలాగ పల్లీలు తీసుకుని ఇలాగ పట్టుకొని నలిపారు అంటే మనకి పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంటే కరెక్ట్గా ఫ్రై అయినట్లు. ఇలాగ బాగా చక్కగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అదే కడాయిలోకి మనం ఏ కప్పుతో తీసుకున్నామో పల్లీలు అదే కప్పుతోటి ఒక కప్పు వరకు అయితే ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోండి. ఎండు కొబ్బరిని అయితే ఈ విధంగా సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకోండి. ఈ ఎండు కొబ్బరి వేయడానికి అయితే పెద్దగా టైం పట్టదండి. మనకి ఆల్రెడీ కడాయి కూడా వేడిగా ఉంటుంది కాబట్టి జస్ట్ ఒక వన్ మినిట్ లోపే ఇది ఫ్రై అవుతుంది. ఎండు కొబ్బరి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ ఎండు కొబ్బరిని కూడా ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి. ఈ విధంగా వేగితే మనకి కరెక్ట్గా ఫ్రై అయినట్లు. మనకి కలర్ అనేది కొంచెం లైట్గా అక్కడక్కడ డార్క్ కలర్ వచ్చేస్తూ ఉంటుందండి. చూడండి, ఇక్కడ ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మీరు తినే కారాన్ని బట్టి అయితే ఎండుమిర్చి వేసుకోండి. నేనైతే నేను తీసుకున్న క్వాంటిటీకి కాను ఒక పది వరకు ఎండుమిర్చి వేశాను. ఎండుమిర్చి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి కొంచెం చింతపండు వేసుకోండి. చింతపండు ఎక్కువ పట్టదండి, జస్ట్ లైట్గా వేసుకోండి. ఇప్పుడు ఈ చింతపండు ఎండు కొబ్బరి రెండింటిని కూడా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఆ చింతపండు కూడా లైట్గా కొంచెము డ్రై అవ్వాలండి. వీటిని కూడా లో ఫ్లేమ్లో వేయించుకోండి. అన్నిటిని కూడా లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి నిదానంగా. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఈ ఎండుమిర్చీలని అలాగే చింతపండుని కూడా తీసుకొని ఇట్లాగా ఒక బౌల్లోకి వేసేసుకోండి. ఇవన్నీ కూడా కంప్లీట్గా చల్లారాలండి. మనం వేయించి పెట్టుకున్న ఈ పల్లీలు అలాగే ఎండుమిర్చి, కొబ్బరి ఇవన్నీ కూడా కంప్లీట్గా చల్లారాలి. అన్నీ కూడా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి మనం ఫ్రై చేసుకున్న ఈ పల్లీలు వేసుకోండి. నేనైతే ఇక్కడ పల్లీలకి పొట్టు తీయలేదండి. మీకు పొట్టు వద్దు అనుకుంటే డైరెక్ట్గా పొట్టు తీసైనా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక కప్పు పల్లీలకి అరకప్పు వరకు అయితే పుట్నాలు వేసుకోండి. ఈ పుట్నాల పప్పుని ఫ్రై చేసుకోవాల్సిన అవసరం ఉండదండి, డైరెక్ట్గా వేసేసుకోండి. అలాగే మనము ఫ్రై చేసుకున్న ఈ ఎండుమిర్చిని అలాగే ఈ చట్నీ పౌడర్కి సరిపడా సాల్ట్ వేసుకొని మెత్తగా ఈ విధంగా ఫైన్ పౌడర్ లాగా చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకోండి. అలాగే చింతపండు, నెక్స్ట్ వెల్లుల్లి రెబ్బలు. వెల్లుల్లి రెబ్బలు అయితే ఈ విధంగా ఒక నాలుగైదు వరకు వేసుకోండి. వీటిని అయితే పల్సిస్తూ అంటే ఆన్ ఆఫ్ చేస్తూ మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ముద్ద అవ్వకుండా చూసుకోండి. పొడి పొడిలాడే విధంగా మీరు పల్సిస్తూ తిప్పుకున్నారంటే ఈ విధంగా చక్కగా పొడి పొడిగా వస్తుంది. ఈ పౌడర్ని ఇలాగా గ్లాస్ జార్స్లో పెట్టుకున్నారంటే, లేదంటే ఎయిర్ టైట్ కంటైనర్స్ దేంట్లో అయినా పెట్టుకోవచ్చు. మీకు నెల రోజుల పైనే ఫ్రెష్గా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రోజుల పైన ఏంటి, ఒక రెండు నెలల వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు మీకు ఎంత కావాలంటే ఎంత పౌడర్ తీసుకొని మనము డైరెక్ట్గా ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి అయితే వాడుకోవచ్చు. ఇక్కడ నేను ఎలా కలుపుకోవాలో చూపిస్తాను చూడండి. ఒక చిన్న గిన్నె తీసుకోండి, అందులోకి మీకు ఎంత కావాలో అంత చట్నీ పౌడర్ని అయితే తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి తగినంత వాటర్ వేసుకోండి. ఇలా కొంచెం వాటర్ వేసుకోండి, నార్మల్ వాటరేనండి, వేడి నీళ్ళు కాదు, జస్ట్ నార్మల్ వాటర్ని వేసేసుకొని ఈ విధంగా కలుపుకున్నారంటే మనకి చూడండి మీకు ఏ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనము పోపు పెట్టేసుకుంటాం కదా తాలింపు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని పోపు పెట్టేసుకోండి. చూడండి ఎంత మనకి టేస్టీగా కనిపిస్తుందో చూడటానికి కూడా అప్పటికప్పుడు చేసినట్లే ఉంటుందండి టేస్ట్ కూడా. ట్రై చేయండి ఇన్స్టెంట్ చట్నీ పౌడర్ని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్తో కూడా షేర్ చేయండి. నా ఛానల్ అయితే మీరు కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.